నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కోరుట్లలో మిషన్ భగీరథ పనులపై ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ సమీక్షా సమావేశం నిర్వహించారు. మొదటగా పంప్ హౌస్ను సందర్శించిన ఎమ్మెల్యే అధికారులతో జిల్లాలో మిషన్ భగీరథ పైప్ లైన్ పనులు, శుద్ధి కేంద్రాల నిర్వహణ, నీటి సరఫరా సమస్యలపై విస్తృతంగా చర్చించారు.
అదేవిధంగా దిగువన ధర్మపురి కానీ జగిత్యాల కానీ ఈ వచ్చే ఎండాకాలంలో ఈ ఒక్కరోజు కూడా వాళ్ళ వాటర్కి ప్రాబ్లం కాకూడదని చెప్పేసి ఇవాళ మన సోర్స్ అయినటువంటి మన డబ్బా గ్రామంలో మన మిషన్ భగీరథ సోర్స్కి రావడం జరిగింది. మేము ఇక్కడ ఉన్న అధికారులందరితో కూడా కూర్చొని ప్రాసెస్, ఫిల్టరేషన్ ప్రాసెస్ కూడా చూడడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇక్కడ సమస్యలు లేవు లేవు మెయిన్ సోర్స్లో. అదేవిధంగా ఒక మంచి వార్త వినిపించారు అధికారులు. మన మెయిన్ సోర్స్ అంటే పోచంపాడు దగ్గర కూడా ఎక్స్ట్రా పంప్ కూడా పెట్టబోతున్నారు. అంటే ఇంతకుముందు ఏంటంటే ఎప్పుడైనా ఒక పంప్ పాడితే కొంచెం వాటర్ షార్టేజ్ వస్తుంది మనకి. సో ఎక్స్ట్రా పంప్ కూడా పెట్టబోతున్నారని చెప్పి ఇవాళ మంచి సమాచారం ఇచ్చినారు. అదేవిధంగా అధికారులను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఎక్కడ కూడా పైప్ లైన్ ప్రాబ్లం రాకుండా కంటిన్యూస్, ఎందుకంటే వేసవి కాలం అన్ని చోట్ల కూడా భూగర్భ జలాలు పడిపోయినాయి, మెట్పల్లి టౌన్ కానీ కోరుట్ల టౌన్ కానీ. సో అందుకొరకే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఎవరికి ఈసారి వాటర్ ప్రాబ్లం రాకుండా ప్రతిరోజు నీళ్ళు వచ్చే విధంగా జాగ్రత్త పడమని చెప్పి అధికారులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే అన్నీ కూడా సక్రమంగా నడుస్తూ ఉన్నాయి. వచ్చే ఈ నెల పదిహేను రోజులు కూడా మే జూన్ ఫిఫ్టీన్త్ వరకు కూడా వర్షాలు పడే వరకు కూడా ఏ ఒక్క రోజు మెట్పల్లి కానీ కోరుట్ల కానీ ఇబ్రహీంపట్నం కానీ మల్లాపూర్ కానీ ఏ ఒక్క రోజు కూడా వాటర్ ప్రాబ్లం రాకుండా చూసుకోవడం జరిగింది చూసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆపరేటర్స్ ఉన్న సమస్య, ఆపరేటర్లకు కొద్ది జీతాల సమస్య ఉంది. అది కూడా సంబంధిత ఏజెన్సీతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా వారి వాళ్ళకి ఇమీడియట్గా జీతాలు కూడా ఇవ్వడానికి ఒప్పుకున్నారు. వెంటనే జీతాలు కూడా ఇస్తారు.